హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగ పెన్షనర్లకు కూటమి ప్రభుత్వం ఊహించని షాక్ అయితే ఇచ్చిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా రాష్ట్ర సచివాలయ ఉద్యోగుల సంఘం గుర్తింపును రద్దు రంగం సిద్ధమైందండి. ఇక ముఖ్యమంత్రి కార్యాలయాన్ని కూడా చేరడం అయితే జరిగింది ఫైలు. అదేవిధంగా ఐఆర్డిఏ మెరుగైన పెన్షన్ విధానాన్ని తీసుకొస్తామని ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం హామీ అయితే ఇచ్చింది. ఈ వీటిలో ఏ ఒక్కటి కూడా అమలు చేయకుండా ఉద్యోగ సంఘాలను అణిచివేసే యత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి. సర్కారు తీరుపై ఏపీ ఉద్యోగులు అయితే మండిపడుతున్నారండి. ప్రభుత్వ ఉద్యోగులకు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేందుకు చర్యలు చేపట్టాల్సిన చంద్రబాబు సర్కారు ఆ పని చేయకపోగా తిరిగి వారిపైనే కత్తి అయితే దూస్తోందండి. ఇప్పటికే రాష్ట్ర సచివాలయ ఉద్యోగులపై కక్ష సాధింపు చర్యలు చేపట్టింది. ఈ క్రమంలోనే రాష్ట్ర సచివాలయ ఉద్యోగుల సంఘం గుర్తింపు రద్దు చేయాలని చెప్పి రంగం సిద్ధం చేస్తోంది. మొత్తానికి సంబంధిత ఫైల్ ముఖ్యమంత్రి కార్యాలయానికి కూడా చేరిందండి ఇప్పటికే. ఇక ఉద్యోగులకు మధ్యంతర పూర్తితో పాటు క్రమం తప్పకుండా డిఏ ఇస్తామని, సిపిఎస్ను రద్దు చేస్తామని, ఆ స్థానంలో మెరుగైన పెన్షన్ విధానాన్ని తీసుకువస్తామని ఎన్నికల ముందు చంద్రబాబు అయితే హామీ ఇచ్చారండి. తీరా అధికారం అధికారంలోకి వచ్చాక వాటిలో ఏ ఒక్కటి కూడా అమలు చేయకపోగా ఆ విషయంపై ఎవరు కూడా ప్రశ్నించవద్దనే ఉద్దేశంతో ఉద్యోగ సంఘాలను అణిచివేసే యత్నాలైతే ప్రారంభించిందండి చంద్రబాబు ప్రభుత్వం. ఇక డెబ్బై ఏళ్ల సంఘాన్ని నిర్వీర్యం చేసేందుకు కంకణమైతే A P government employees federation chairman హోదాలో కాకర్ల వెంకట్రామిరెడ్డి ఈ ఏడాది మార్చి నెలలో ఆర్టీసీ ఉద్యోగులను అయితే కలిశారండి. ఎలాంటి సమావేశం, ప్రెస్ మీట్ పెట్టకపోయినా కొన్ని పత్రికలు ఎన్నికల ప్రచారం చేస్తున్నారంటూ అప్పుడు వార్తలు అయితే వచ్చాయి. ఆయన రావడంతో ఆయనను సస్పెండ్ చేశారు. అంతటితో ఆగకుండా ఆయనపై నాలుగు కేసులు కూడా పెట్టారండి. ఇక ఏపీ సచివాలయ సంఘం గుర్తింపు రద్దు చేసేందుకు సిద్ధపడింది. విచారణ నివేదికలు పోలీసులు నమోదు చేసిన ఎఫ్ఐఆర్లో కూడా ఎక్కడా ఏపీ సచివాలయ సంఘం పేరు కూడా లేదు. అయినా సరే కేవలం వెంకట్రామరెడ్డిపై కక్షతో డెబ్బై ఏళ్ల చరిత్ర గల ఆంధ్రప్రదేశ్ సచివాలయ సంఘాన్ని నిర్వీర్యం చేసేందుకు ప్రభుత్వం అయితే కంకణం కట్టుకుంది. అప్పట్లో ఉద్యోగ సంఘాలను వాడుకొని రెండు వేల పంతొమ్మిది ఎన్నికలను ఎన్నికలకు ముందు ఉద్యోగ సంఘాల నాయకులను చంద్రబాబు ఎలా వాడుకున్నారో అందరికీ తెలిసిందే. సత్యాగ్రహ దీక్ష పేరుతో ప్రత్యేక విమానంలో ఉద్యోగ సంఘాల నాయకులను ఢిల్లీ తీసుకెళ్లి వారితో నల్ల చొక్కాలు తొడిగించి కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీని తిప్పి తిట్టించారండి. బీజేపీని ఒక్క స్థానంలో కూడా గెలవనీయకపో గెలవనీయమని, ఏపీ నుంచి బీజేపీని తరిమి తరిమి కొడతామని పెద్ద ఎత్తున అయితే ప్రకటనలు కూడా అప్పట్లో ఉద్యోగ సంఘాల నాయకులతో అయితే ఇప్పించారు. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత వారిపై చర్యలు తీసుకోవాలని చాలా ఫిర్యాదులు అయితే వచ్చాయి. అయినా అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పెద్ద మనసుతో వ్యవహరించారు. ఉద్యోగ సంఘాల నాయకులు తమ పనులు చేయించుకునేందుకు ప్రభుత్వానికి అనుకూలంగా మాట్లాడడం సమా సహజమేనని, ఇలాంటి చిన్న చిన్న విషయాలను ఉద్యోగులపై చర్యలు తీసుకోవద్దని అధికారులకైతే సూచించారండి. మొత్తానికి ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం మాత్రం ఉద్యోగులు ఎవరు ప్రభుత్వాన్ని పట్టించుకోకూడదనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ సచివాలయ సంఘానికి ఎలాంటి సంబంధం లేదని ఘటనకు ఈ విధంగా సోకుగా చూపించి సంఘాన్ని రద్దు చేసేందుకు చర్యలు అయితే చేపడుతున్నారండి. అయితే ఒకవేళ ప్రభుత్వ సంఘాల సమైక్య చైర్మన్ హోదాలో వెంకట్రామిరెడ్డి తప్పు చేస్తే ఆయన చర్యలకు చర్యలు ఆయనపై చర్యలు తీసుకోవాలి తప్ప సంఘాన్ని నాశనం చేయడం ఏంటని కూడా సచివాలయ ఉద్యోగులంతా ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి వింత ఎప్పుడూ చూడలేదని వారు వారంతా కూడా పేర్కొంటూ ఉన్న పరిస్థితి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విషయంపై ప్రభుత్వం పునరాలోచించాలని చెప్పి ఉద్యోగ సంఘ సంఘాలు నేతలు అందరూ కూడా కోరుకుంటున్నారండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.